అందరికీ నమస్కారం. నేను Ravikumar, సివిల్ ఇంజనీర్. ఈరోజు మనము డిస్కస్ చేసే విషయం ఏమిటంటే చిన్న basic estimation. మనం ఏదైనా ఇల్లు కట్టుకునేటప్పుడు, నిర్మాణంలో ఉన్నప్పుడు దీని మీద కొంత నాలెడ్జ్ ఉంటే ఓనర్కు మంచిగా ఉంటుంది. ఈ basic estimation అనేది మన సింపుల్ క్యాలిక్యులేషన్స్. ఇది ఒక పద్ధతి ప్రకారము క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఫస్ట్ మనం ఎస్టిమేషన్లో మనకు వచ్చేది ఏంటంటే concrete quantity, bricks quantity, plastering quantity, painting quantity, windows quantity, flooring quantity, bathroom tiles quantity, తర్వాత ఇంకా రూఫ్ ట్రీట్మెంట్ క్వాంటిటీ, ఇవన్నీ వస్తాయి. ప్లాస్టరింగ్ను స్క్వేర్ ఫీట్లలో, కాంక్రీట్ను క్యూబిక్ ఫీట్లలో, పెయింటింగ్ను స్క్వేర్ ఫీట్లలో అండ్ ఫ్లోరింగ్ను స్క్వేర్ ఫీట్లలో అండ్ స్టీల్ను టన్నుల్లో, తర్వాత రూఫ్ ట్రీట్మెంట్ స్క్వేర్ ఫీట్లలో, తర్వాత వుడ్ను సిఎఫ్టీలో, వుడ్ అయితే సిఎఫ్టీ, ఒకవేళ aluminium windows, PVC window, UPVC windows అయితే స్క్వేర్ ఫీట్లలో క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది. దీనికి ముఖ్యంగా ఎలా చేయాలి అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఒక టేబుల్ ఇలా, ఒక పట్టిక ఇలా కుట్టుకోవాలి. ఫస్ట్ సీరియల్ నెంబర్, తర్వాత యూనిట్, తర్వాత లెంత్, తర్వాత బ్రెడ్త్, తర్వాత డెప్త్ కానీ హైట్ కానీ, తర్వాత క్వాంటిటీ. ఇలా టేబులర్ ఇలా లైన్స్ కొట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ పద్ధతిగా ఒకదాని ప్రకారం ఒకటి క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్గా earth work excavation. Earth work ఎక్స్కవేషన్కు పెద్దగా క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ కూలీలందరూ ఎలా తీసుకుంటున్నారంటే పిట్టు లెక్కన తీసుకుంటున్నారు. పిట్టుకి ఇంత అని తీసుకుంటారు. సో ఎన్ని పిట్లు, ఎన్ని ఫౌండేషన్ పిట్లు ఉంటే అన్ని ఫౌండేషన్లకు అన్ని పిట్లకు మనం ఎంత క్యాలిక్యులేట్ చేయాలో అమౌంట్ ఈజీగా తెలిసిపోతుంది. తర్వాత పీసీసీ. పీసీసీ అనేది ఫుట్టింగ్ అయిన తర్వాత బెడ్ వేస్తారు. అది 4 ఇంచులు కానీ 6 ఇంచులు కానీ ఉంటుంది. జనరల్గా 4 ఇంచులు మాత్రమే వేస్తారు. ఆ పీసీసీ క్వాంటిటీ ఎలా చేయాలంటే ఫుట్టింగ్ లెంత్, బ్రెడ్త్ క్యాలిక్యులేట్ చేసి హైట్ను, డెప్త్ను ఎంత 4 ఇంచులు, 4 ఇంచులు అంటే 4 ఇంచులు పెట్టి మల్టిప్లై చేస్తే వచ్చేది సిఎఫ్టీలో వస్తుంది. అది ఎలా అంటే 5 feet by 5 feet to 4 inches అన్న దగ్గర 0.33 అని రాయండి. 0.33 పెట్టుకోండి. 4 ఇంచెస్కు 0.33, 6 ఇంచెస్కు 0.5, 9 ఇంచెస్కు 0.
0.75. ఇది గుర్తుపెట్టుకొని వేసుకోండి. యూనిట్ దగ్గర ఒకటి ఎన్ని ఉంటే అన్ని ఎనిమిది ఎనిమిది పెట్టుకోండి. ఇలా క్యాలిక్యులేట్ చేసి దాని సిఎఫ్టీ క్వాంటిటీ వస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేది ఫుట్టింగ్ క్వాంటిటీ. ఫుట్టింగ్ కంటి ఫుట్టింగ్ ఎప్పుడైనా కానీ ఐసోలేటెడ్ ఫుట్టింగ్ ఉంటుంది. అంటే ఫస్ట్ ఒక స్టెప్ వస్తుంది, దాని మీద స్లోపుడు కాంక్రీట్ ఉంటుంది. దాన్ని ఫస్ట్ స్టెప్ దాన్ని మామూలుగా లెంత్, బ్రెడ్త్, డెప్త్ ఎంత 9 ఇంచెస్ అంటే 0.75, ఒక ఫీట్ అంటే ఒకటి, అది వేసుకోండి. వేసుకొని దాని క్వాంటిటీ తీసుకోండి. తర్వాత దానిపైన ఏంది స్లోప్డ్ స్టెప్ వస్తుంది. స్లోప్డ్ స్టెప్ వచ్చినప్పుడు మీకు అది క్యాలిక్యులేట్ చేయడం కష్టం కాబట్టి మీరు ఏం చేయండి అంటే half of the quantity of step quantity వేసుకోండి. సుమారుగా అట్నే అంతే ఉంటుంది, ఇంకొద్దిగా ఎక్కువ ఉంటుంది అనుకోండి పర్వాలేదు, ఎంత అంత దాని గురించి చింత చేయాల్సిన అవసరం లేదు. దాని తర్వాత కాలం క్వాంటిటీ. కాలం క్వాంటిటీ అంటే బిలో ఫుట్టింగ్, స్లోప్డ్ ఫుట్టింగ్ నుంచి slab, ground floor slab bottom వరకు ఉంటుంది కదా, ఆ ఎత్తును క్యాలిక్యులేట్ చేసి ఆ ఎత్తు వేయండి. లెంత్ ఎంత వేయండి, లెంత్ 0.1 ఫీట్ అయితే 0.1 ఫీట్. జనరల్గా కాలము 9 inches by 1 feet ఉంటుంది, లేకపోతే 1.5 ఫీట్ ఉంటుంది. 9 ఇంచెస్ అంటే 0.75 వేయండి, 1.5 ఇంచెస్ అంటే 0.45, 1.5 ఇంచెస్ అంటే 0.45 వేయండి. ఒకవేళ 9 inches by 1 feet అంటే 0.9 inches by 1 0.75, 9 inches అంటే 0.75, 1 ఫీట్ అంటే 1 వేయండి, అంతే. అంత తప్పించి వేరే వేసి దాని హైట్ ఎన్ని ఫీట్లు, 9 ఫీట్, 10, 12 ఫీట్ల, 13 ఫీట్ల అది పెట్టేసి దాన్ని ఇంటూ చేసి వస్తే ఎన్ని కాలమ్స్ అనేది నెంబర్స్ వేసుకొని ఇంటూ చేస్తే వచ్చేది దాని సిఎఫ్టీ వస్తుంది, సిఎఫ్టీ వస్తుంది. ఆ తర్వాత బీమ్స్ లెంత్లు వేయండి, దాని సైజులు 9 ఇంచెస్, 9 ఇంచెస్ అంటే నా 0.75, తర్వాత 1 ఫీట్ అంటే 1, తర్వాత దాని యొక్క 9 లెంత్ ఎంత 10 ఫీట్లు ఉందా, 11 ఫీట్లు ఉందా, ఎంత ఒక్కొక్క బీమ్ చూడండి, ఒక్కొక్క బీమ్కు ఒక్కొక్క లెంత్ ఉంటుంది. ప్రతి బీమ్ను కొలిసి దానికి 0.75 ఇంటూ 1 వేసి దాని లెంత్ 12 ఫీట్లు ఉంటే 12 ఫీట్లు ఇంటూ 12 వేసేసి 1 ఇంటూ 1 వేసేసి దాని సిఎఫ్టీ క్యాలిక్యులేట్. ఇది మామూలుగా బీమ్ క్వాంటిటీ. స్లాబ్ అన్నప్పుడు total slab area, length, breadth cut calculate చేసేసి ఎస్ఎఫ్టీలో వస్తుంది. దాన్ని 4 ఇంచులే ఉంటుంది కాబట్టి స్లాబ్ ఎప్పుడైనా కానీ 4, 4.5 ఇంచులే ఉంటుంది కాబట్టి 0.33తో మల్టిప్లై చేస్తే వచ్చేది స్లాబ్ కాంక్రీట్ క్వాంటిటీ. ఇక స్టీల్ అనేది మన ప్లింత్ ఏరియా ఎంత ఉంటుంది, బిల్టప్ ఏరియా ఉంటుందో దానికి ఎస్ఎఫ్టీకి 3 కేజీలు పడుతుంది. ఆ లెక్కన ఆర్డర్ ఇవ్వండి. ఇప్పుడు concrete quantity and piece, columns quantity, footings quantity, తర్వాత ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఫుట్టింగ్స్ క్వాంటిటీ, కాలమ్స్ క్వాంటిటీ, ఇవన్నీ క్యాలిక్యులేట్. ఫస్ట్ ఫుట్టింగ్ క్వాంటిటీకి ఆర్ఎంసీ పిలుస్తారు, పిలిచి వేసుకుంటారు. లేకపోతే బండి పెట్టుకొని, మిక్సర్ బండి పెట్టుకొని అక్కడ ఇంటి ముందే చేసుకొని మిక్సర్ చేసుకొని వేసేసుకుంటారు. తర్వాత కాలమ్స్ కూడా మేము ఇస్తుంటే వేసుకుంటాడు. ఆర్ఎంసీ వచ్చినప్పుడు స్లాబ్ ఎంత సిఎఫ్టీ వచ్చిందో అంత సిఎఫ్టీకి ఆర్ఎంసీ అంటే ఇవాళ రేపు అన్ని readymade mix concrete దొరుకుతుంది. ఆ ఆర్ఎంసీకి మనం ఫోన్ చేసినట్లయితే వాళ్ళు తెచ్చి అంత సిఎఫ్టీది వాళ్ళు కూడా కొలుస్తారు, వాళ్ళు కూడా ఇంత సిఎఫ్టీ వస్తుందని చెప్తారు, దాని ప్రకారం ఛార్జ్ చేస్తారు. ఆ విధంగా స్లాబ్ క్వాంటిటీ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ కావాల్సింది అవుటర్ వాల్స్ బ్రిక్ వర్క్తో కడతాము. బ్రిక్ వర్క్ ఎప్పుడైనా కానీ అవుటర్ వాల్స్ 9 ఇంచెస్ కడతాము కాబట్టి 9 ఇంచెస్ అంటే దాని లెంత్ దాని హైటు ఇంటూ 0.75. దాని లెంత్ ఎంత ఉంటే 12 ఫీట్లు ఉంటే 12 ఫీట్లు, 10 ఫీట్లు ఉంటే 10 ఫీట్లు, ఎవ్రీ వాల్ కొలుసుకోవాలి. దాని బ్రెడ్త్ ఎంత 9 ఇంచెస్, 9 ఇంచెస్ అంటే 0.75. హైట్ ఎంత 10 ఫీట్ 9 ఫీట్లు, 9 ఫీట్లు అనుకోండి. ఆ 9 ఫీట్లు వేసుకుని మల్టిప్లై చేసుకుంటే అది క్యూబిక్ ఫీట్లలో వస్తుంది. ఎప్పుడైనా 9 ఇంచెస్ వాల్స్, ఎప్పుడైనా బ్రిక్ వాల్స్ క్యూబిక్ ఫీట్లలోనే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఒక్క క్యూబిక్ ఫీట్కు 520 బ్రిక్స్ పడతాయి. అలానే 4 ఇంచెస్ వాల్స్ అయితే స్క్వేర్ ఫీట్ లెంత్ హైట్ వేసుకొని క్యాలిక్యులేట్ చేసుకోవాలి, స్క్వేర్ ఫీట్లలో వస్తుంది. తర్వాత ఇలా క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత ప్లాస్టింగ్కి వస్తారు. ప్లాస్టింగ్ ఏంది, ప్లాస్టింగ్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే length into height, length height. దాంట్లో డిడక్షన్స్ ఉంటాయి. డిడక్షన్స్ ఏంటివి? విండోస్, వెంటిలేటర్స్, ఓపెనింగ్స్ ఇలాంటివి ఉంటాయి. విండోస్ ఉన్నప్పుడు చిన్న విండోస్ అయితే half of the window deduct చేయండి. ఏ సైడ్, ఈ సైడ్కు హాఫ్ ఆఫ్ రెండు, ఏ సైడ్ చేస్తారో ఆ సైడ్కు half of the window select చేయండి. ఒకవేళ పెద్ద విండో అయితే ఫుల్ విండో సెలెక్ట్ చేసి జామ్స్ అంటే చుట్టూ విండో చుట్టూ అంచుల చుట్టూ ఉన్న ప్లాస్టింగ్ క్వాంటిటీ డిడక్ట్ చేయండి. తర్వాత విండోస్, యూపీవీసీ విండోస్ అంటే స్క్వేర్ ఫీట్లలోనే ఉంటాయి. అవి స్క్వేర్ ఫీట్లు, యూపీవీసీ విండోస్ స్క్వేర్ ఫీట్లు అంటే లెంత్ హైటు, ఆ లెంత్ హైట్ క్యాలిక్యులేట్ చేసి వస్తుంది. ఇంకా టీక్ వుడ్ అంటే కొద్దిగా క్రిటికల్ ఉంటుంది క్యాలిక్యులేషను. వాళ్ళు కార్పెంటర్కి ఇస్తే వాళ్ళు చెప్తారు ఎన్ని క్యూబిక్ ఫీట్లుగా వుడ్ కావాలో అది చెప్తారు, వాళ్ళు దాని ప్రకారం ఆర్డర్ చేసుకోండి. ఇంకోటి, ఈ మన ప్లాస్టింగ్ క్వాంటిటీ ఒక 1000 స్క్వేర్ ఫీట్లో 2 స్క్వేర్ ఫీట్లో వచ్చింది అనుకోండి, అదే మనం పెయింటింగ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. అంటే పైన సీలింగ్ క్వాంటిటీ మాత్రం ఒక వైట్ పెయింట్ క్వాంటిటీ వస్తుంది, మిగతా వాల్స్ మాత్రం అదర్ పెయింట్స్ క్వాలిటీ వస్తుంది, అదర్ కలర్స్ పెయింట్ క్వాంటిటీ వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే రూఫ్ ట్రీట్మెంట్. రూఫ్ ట్రీట్మెంట్ అంటే పైన ఉన్న ఏరియా అంతా క్యాల్కులేట్ చేసి మధ్యలో ఉన్న కాలమ్స్ తీసేస్తే అది రూఫ్ ట్రీట్మెంట్ క్వాంటిటీ అవుతుంది. ఇంకోటి ఇంకా ఏమి చెప్పాలనుకున్నాను అంటే, ఎస్టిమేషన్లో మనకు ఈ చిన్న చిన్న కొద్ది క్యాలిక్యులేషన్ తెలిసినట్లయితే మనకు కొంత మన కన్స్ట్రక్షన్ అప్పుడు మనకు కొంత పట్టు మనకు ఉన్నట్టు తెలుస్తుంది. తర్వాత బయట వచ్చే పేవింగ్ బ్లాక్స్ కానీ, ఇంకా ఏదైనా పేవింగ్ బ్లాక్స్ ఫ్లోరింగ్ కానీ అవన్నీ మనకు ఏంటంటే స్క్వేర్ ఫీట్లలోనే వస్తాయి. ఇంకోటి వాటర్ ట్యాంక్ కెపాసిటీ క్యాలిక్యులేట్ చేయాలంటే లెంత్, బ్రెడ్త్, హైట్ క్యాలిక్యులేట్ చేసి మూడు క్యాలిక్యులేట్ చేసి ఎన్ని క్యూబిక్ మీటర్లు వస్తుందో మీటర్లలో కొలవండి. ఎన్ని క్యూబిక్ మీటర్లు వస్తుందో అన్ని క్యూబిక్ మీటర్లు ఇంటూ 1000. ఒక క్యూబిక్ మీటర్ వచ్చింది అనుకోండి, 1 ఇంటూ 1000 అంటే అన్ని 1000 లీటర్స్. 2 క్యూబిక్ మీటర్లు వచ్చింది అనుకోండి, 2 క్యూబిక్ మీటర్లు 2 ఇంటూ 1000, 2000 లీటర్స్ మనకు వాటర్ కావాల్సిన ట్యాంకు, వాటర్ ట్యాంకు ఉన్నట్టు మనకు. అంటే మనకు జనరల్గా రింగ్స్ మాత్రము 1000 లీటర్ రింగ్స్ అయినా సింటెక్స్లు అయినా 1000 లీటర్, 2000 లీటర్, 5000 లీటర్స్లో మనకు దొరుకుతాయి. ఒకవేళ 2000 అయితే రెండు పెట్టుకోవాలి. ఫ్లోరింగ్ కూడా ఎస్ఎఫ్టీలోనే క్యాలిక్యులేట్ చేయాలి. లెంత్, బ్రెడ్త్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. లెంత్ కొలవాలి, బ్రెడ్త్ కొలవాలి, రెండే ఉంటాయి కొలతలు. ఆ రెండు కొలతలతో ఎస్ఎఫ్టీలో వస్తుంది. ఎస్ఎఫ్టీలో క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఏ ఫ్లోరింగ్కి ఆ ఫ్లోరింగ్, మార్బల్కు మార్బల్కు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. తర్వాత విట్రిఫైడ్కి విట్రిఫైడ్ ఎస్ఎఫ్టీలో క్యాలిక్యులేట్ చేసుకోవాలి. తర్వాత వాల్ టైల్స్ ఆఫ్ టాయిలెట్ అయితే లెంత్ హైట్ వేసేసుకుని మొత్తం లెంత్ తీసుకొని హైట్ వేసుకొని డోర్ మైనస్ చేయాలి. డోర్ హైట్ 7 ఫీట్ వరకు మార్బుల్ అది టైల్స్ వేస్తాం కాబట్టి door 7 feet door మనం మైనస్ చేస్తే ఆ net quantity of tiles, glazing tiles వస్తుంది. అదే మన అలానే ఇంకో టాయిలెట్ ఎన్ని టాయిలెట్స్ ఉంటే అన్ని టాయిలెట్స్ను మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. క్యాలిక్యులేషన్ అలా ఫ్లోరింగ్ మామూలుగా L into B square ఫీట్లో వస్తుంది. అది కూడా ఇంకేముంది, ఈ ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ అవి ఇవి ఉన్నాయి కదా, అవి మాత్రము మనం లెక్క పెట్టుకొని ఇన్ని ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి కావాలి, ఇవి కావాలి అని లిస్ట్ చేసుకొని షాపు పోయి తెచ్చుకొని ఫిట్టింగ్స్ ఆర్డర్ తెచ్చుకొని ఇంట్లో వాడికి ఇస్తే వాడు ఫిక్స్ చేస్తాడు. ఆ వైరింగ్ అంటే వైరింగ్ ఎన్ని బండిల్స్ కావాలన్నది వాడికి ఎలక్ట్రీషియన్ చెప్తే వాడికి ఇన్ని బండల్స్ అని చెప్తాడు. ఆ వైరింగ్ తెచ్చుకొని మీరు మామూలుగా అది కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇప్పటికీ ఇంతటితో ముగిస్తున్నాను.